ఫ్రంట్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది మీకు తెలుసు తాడు శ్రీనివాస్ గారు మహాత్మా జ్యోతిబాబు పూలే విగ్రహాన్ని తెలంగాణ అసెంబ్లీలో ప్రతిష్ఠించాలని గత వారం రోజుల క్రితం భారత జాగృతి జాతీయ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ సార్ ఎమ్మెల్సీ కలవంట్ల కవిత గారి ఆధ్వర్యంలో అట్లాగే యునైటెడ్ పోలి ఫ్రంట్ ఆధ్వర్యంలో మేమందరం కూడా అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారిని కలవడం జరిగింది వారు చాలా సానుకూలంగా స్పందించడం జరిగింది మీరు మంచి కార్యక్రమాన్ని స్వీకరించండు మహాత్మా పులే మరి బాబాసాహెబ్ అంబేద్కరే స్వయంగా గురువుగా స్వీకరించడం మహాత్మా జ్యోతిబాపులేని ఇది ఒక మంచి కార్యక్రమం అని చెప్పేసి వారు సానుకూలంగా స్పందించడం జరిగింది తర్వాత కూడా నిన్నటికి మొన్న కూడా మరి మొత్తం బీసీ సంఘాల నాయకులు ప్రజా సంఘాలు కుల సంఘాలు జాగృతి సంయుక్తంగా ఒక కార్యాచరణ కూడా ప్రకటించడం జరిగింది అన్ని జిల్లాల్లో రౌండ్ టేబుల్ కార్యక్రమాలు అదేవిధంగా ఈ రెండవ వారంలో ఫిబ్రవరి రెండవ వారంలో ఇందిరా పార్క్ దగ్గర మహాధర్ణ వేలాది మందితోటి మహాత్మా చేతుప పులి విగ్రహాన్ని ఆవిష్కరించాలి ప్రభుత్వం ఈ ఒక డిమాండ్ ఒక ఏకైక ఏకైక తోటి ఆ కార్యక్రమం ప్రకటించడం జరిగింది ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమానికి మరి సానుకూలైనటువంటి ప్రకటన చేయకుండా మేము ప్రకటిస్తాము ప్రకటించమని చెప్పకుండా దాటావేసే ధోరణితోటి ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కావచ్చు మంత్రులు కావచ్చు ముఖ్యంగా పొన్నప్రభాకారు కావచ్చు శ్రీరో లాంటి వాళ్ళు వ్యంగ్యాస్త్రాలతో ఒక మహిళని చూడకుండా మరి ఈ విషయాన్ని మహాత్మా పూలే విగ్రహ స్థాపన గురించి మాట్లాడకుండా జాగృతి అధ్యక్షాలు కవిత పచ్చుకు తిప్పి ఏదో రాజకీయ ఎజెండాలో భాగంగా చేస్తున్నారని చెప్పేసి మాట్లాడి తప్పించుకునే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ చేస్తున్నాం మేము చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం మహాత్మా విగ్రహ స్థాపన అనే కార్యక్రమాన్ని మీరు రాజకీయ రంగంలోకి తీసుకురావద్దు రాజకీయ క్రీడలోకి తీసుకురావద్దు దీనికి రాజకీయ రంగు పులిమి తద్వారా మీరు బీసీ వ్యతిరేకతత్వాన్ని బలహీన వర్గాల వ్యతిరేకతత్వాన్ని కాంగ్రెస్ పార్టీ అంటేనే బీసీల వ్యతిరేక పార్టీ దేశంలో ఎన్నడూ కూడా ముఖ్యంగా బలహీన వర్గాలకు సంబంధించిన అంశం బలహీన వర్గాల నాయకత్వాన్ని రోజు కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పలేదు రాజీవ్ గాంధీ గారే మండల్ కమిషన్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి బీపీ ప్రయత్నిస్తే ఇది దేశానికి నష్టము ఏకాభిప్రాయం కావాలి ఈ దేశం యుద్ధం సమయని చెప్పిండు రాజీవ్ గాంధీ గారు బీసీల పట్ల నరణారా వ్యతిరేకత కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ మహాత్మా జ్యోతిబాబు అనే విగ్రహాన్ని స్థాపిస్తామని చెప్పకుండా స్థాపించడం కోసం ముందుకు రాకుండా బలహీన వర్గాల ఓటర్తోటి ముందుకు వచ్చినటువంటి ప్రభుత్వం గెలిచినటువంటి ప్రభుత్వం మరి తప్పించుకునే కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా పున్నం ప్రభాకర్ గౌడ్ కానీ మిగతా వాళ్ళు కానీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు మేము చెప్తా ఉన్నాం యునైటెడ్ పూలే ఫ్రంట్ ద్వారా ఏదో ఆశామాషిగా తీసుకున్న కార్యక్రమం రాదు ఇది ఇది బలహీన వర్గాల యొక్క అస్తిత్వం మహాత్మా చంద్రబాబు పూలే బీసీల యొక్క అస్తిత్వం మేము ఈ తెలంగాణ ప్రాంతంలో అరవై శాతం ఉన్నాము ఈ తెలంగాణ ఉద్యమంలో మా భాగస్వామ్యం ఉన్నది ఈ తెలంగాణ ఉద్యమంలో మా బెల్ల చనిపోయింది మా సామస్య చనిపోయింది మా చాకలి అమరత్వం ఉంది మా దట్టుకమ్మ అమరత్వం ఉంది మరి వీ వీరి యొక్క స్పిరిట్ ఈ ఆత్మ బలిదాన స్పిరిట్ కానీ మా ఆత్మ గౌరవాన్ని వచ్చినటువంటి స్పిరిట్ ఏదైతుందో అది మహాత్మా జూనే చూసుకుంటున్నాం మేము కాబట్టి మీరు రాజకీయ మాటలు పక్కన పెట్టండి మహాత్మా పూలే విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారా లేదా ప్రతిష్టకపోతే రేపు ఖచ్చితంగా రౌండ్ టేబుల్ కార్యక్రమం సక్సెస్ అయింది అదేవిధంగా పెద్ద ఎత్తున మహాధరణ జరుగుతుంది దాని తర్వాత కూడా లక్షలాది మంది విరాజుమన్ తోటి పెద్ద ఎత్తున ఇంకా బహిరంగ సభ నిర్వహిస్తాము ఇంకా తర్వాత కూడా ఏప్రిల్ పదకొండవ తారీఖు వరకు మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాన్ని అసెంబ్లీలో ప్రతిష్ఠించకపోతే మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాము మీరు ప్రభుత్వ కార్యక్రమాన్ని కూడా నడబడినంత స్థాయికి ఉద్యమాన్ని తీసుకుపోతాము మాకు తెలుసు ఉద్యమాలు చేయడం రోజు వెయ్యి వేల వెయ్యి మందిని బలిదానం తీసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు సోనియా గాంధీ మా శ్రీకాంత్చార్యం కోరుకుని అనేక మందిని చంపింది మా అందరి మీద కేసులు పెట్టింది మా అందరిని అరెస్ట్ చేసింది జైల్లో పెట్టింది ఒక్కొక్కరి మీద నూట ఎనభై కేసులు నూట యాభై కేసులు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఉండదు కదా ఇది తెలంగాణ ఉద్యమాన్ని నచ్చింది యాభై రెండు నుంచి అరవై తొమ్మిది మొదలుకొని ప్రతి సందర్భంలో తెలంగాణ ఆత్మగౌరవానికి వ్యతిరేకంగా తెలంగాణ అస్తిత్వాన్ని వ్యతిరేకంగా పనిచేసింది మా బిడ్డల్ని కుట్ర పెట్టుకున్నది కాంగ్రెస్ పార్టీని ఆ చైతన్యం ఆ పోరాటం మా దగ్గర ఉంది ఖచ్చితంగా మీరు చవిచూస్తారు మరొకసారి ఆ పోరాటాన్ని చవి చూస్తారని చెప్పేసి హెచ్చరిస్తారు ఇప్పుడు మాసం నా పేరు డాక్టర్ దత్తాత్రేయ బీసీ విద్యార్థి సంఘాల జేఏసీ చైర్మన్గా మహాత్మా పులే విగ్రహ సాధన కోసం గౌరవ కల్వకుంట్ల కవిత గారు ఎమ్మెల్సీ నిజామాబాద్ గారు ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమానికి పిలుపునిచ్చారు ఆ కార్యక్రమంలో భాగంగా ఆమె ఆధ్వర్యంలో ఏర్పాటైనటువంటి యునైటెడ్ పూల ఫ్రంట్ ఆధ్వర్యంలో గత వారం రోజుల క్రితమే గౌరవ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారికి సవినయంగా పత్రం ఇవ్వడం జరిగింది ఆ సందర్భంగా స్పీకర్ గారు చాలా సానుకూలంగా స్పందిస్తూ ఈ విషయంపై ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని కూడా మాట్లాడడం జరిగింది ఆ తర్వాత బీసీలకు ఎవరైతే మహాత్మా జ్యోతిబాపులే ఒక ఆదర్శ పాయుడు బీసీ కులాలందరూ కూడా ఒక దేవునిగా మా బీసీ కులాల్లో జరిగినటువంటి ఈ ఏదైతే హేళన ఉందో ఈ బీసీ కులాలను ఏవైతే గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేశాయో వాళ్ళందరికీ ప్రతీకగా ఆత్మగౌరవంగా భావించే మహాత్మా జ్యోతిబాపుని విగ్రహాన్ని ఏర్పాటు చేయమంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎందుకు వణుకు పుడుతుంది అని మేము అడుగుతా ఉన్నాం ఇవాళ కవిత గారిపైన మీరు అవాకులు చెవాకులు దింగ్యాస్త్రాలు ప్రదర్శిస్తూ మీ మంత్రులు అనేటువంటి ఖబర్దార్ మంత్రి శ్రీధర్ బాబు గారు కొన్నాం ప్రభాకర్ గారు మీరు ఏదైనా వ్యక్తిగతమైన విమర్శలు ఉంటే ఒక గౌరవప్రదంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది కానీ వ్యక్తిగత విషయాలను వ్యంగ్యంగా ప్రదర్శిస్తూ మా బీసీలందరికీ ఆత్మ బంధు అయినటువంటి మహాత్మా జ్యోతి బాపులే విగ్రహ అంశాన్ని మీరు వీధి పాలు చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ ఆ విగ్రహ అంశాన్ని ఏర్పాటు అంశాన్ని చులకన చేసి మాట్లాడుతూ ఉన్నారు దీనిపై వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలన్నింటినీ కుల సంఘాలన్నింటినీ చాకలి మంగలి కుమ్మరి కమ్మరి గుండ్ల గాండ్ల బెస్తా గౌడ మున్నూరు ముదిరాజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కులం కూడా చైతన్యవంతం కావాల్సిన అవసరం ఉంది ఈ డిమాండ్పై ఒక్క తాటిపై నిలబడాల్సిన అవసరం ఉంది మహాత్మా జ్యోతిబాబ్ విగ్రహాన్ని అసెంబ్లీ సాక్షిగా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడుతూ ఉన్నారు చులకరగా మాట్లాడుతూ ఉన్నారు మేము ఏమైనా ప్రశ్నిస్తూ ఉంటాం నిన్నటికి నిన్న మీరు హుజురాబాద్లో మీ ప్రవర్తన చూసాం పదవి లేనప్పుడు ఏ విధంగా ఉన్నారు పదవి వచ్చిన తర్వాత ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో తెలంగాణ సమాజం మొత్తం కూడా చూస్తూ ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం ఇవాళ ఏదైతే ఒక ప్రొఫెసర్గా గాచినటువంటి ఇవాళ ఉస్మాని యూనివర్సిటీలో ఒక మేధావిగా గౌరవించబడుతున్నట్టుగా చెప్పుకున్నటువంటి ఏదైతే కంచా ఉన్నారో నేను ఒక సామాజిక వేదికలో ఇదే ఎమ్మెల్సీ కవిత గారు చాలా గౌరవంగా ఉందాగా మీకు ఫోన్ చేసి ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో భాగంగా రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తాం మీరు రావాలి అని మాట్లాడితే ఫోన్లో మాట్లాడినటువంటి విషయం ఒకటి మేము మద్దతు ఇస్తా ఉన్నాం చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వేదిక మీద కనిపించేసరికి ఏదో పదవి ఆశకు లొంగిపోయి మీ స్థాయిని దిగజార్చుకొని మీరు ఏ విధంగా మాట్లాడినరో తెలంగాణ సమాజం మొత్తం కూడా చూసిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఇవాళ ఒకటే గ హెచ్చరిస్తా ఉన్నా తెలంగాణ ప్రభుత్వానికి బీసీ విద్యార్థి సంఘాల జేఏసీగా ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం బేజరత్తుగా మీరు మహాత్మా జ్యోతిబా పులే విగ్రహాన్ని అసెంబ్లీ సాక్షిగా ఏర్పాటు చేస్తే సరే సరే ఆయన జన్మదినం ఏప్రిల్ పదకొండు లోపల మీరు విగ్రహం ఏర్పాటు చేస్తున్నట్టుగా ప్రకటిస్తే సరే సరే లేకపోతే ఇవాళ ఎమ్మెల్సీ కౌత గారి ఆధ్వర్యంలో ఏదైతే యునైటెడ్ పూలే ఫ్రంట్ ఉందో ఇది మహా ఉద్యమంగా మార్చడానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని విశ్వవిద్యాలయాలను తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాలను సమన్వయం చేసుకొని మా బీసీల ధమ్మేందో బీసీల ధైర్యమేందో కూడా చూపిస్తామని చెప్పేసి కూడా హెచ్చరిస్తాం మహాత్మా జ్యోతిరావు ఫులే విగ్రహాన్ని అసెంబ్లీ ఆవరణలో ఆవిష్కరించుకోవాలనే ప్రధాన డిమాండ్తో ఎమ్మెల్సీ కవిత గారు ఒక ఉద్యమాన్ని చేపట్టారు దాంట్లో భాగంగానే జనవరి ఇరవై ఆరో తేదీనాడు రౌండ్ టేబుల్ సమావేశం జరిపి ఆ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయడం కోసం రూపకల్పన కోసం అందరం సమావేశం కావడం జరిగింది అందులో నా ఫోన్ ద్వారానే నా నా ఫోన్లో ఉన్న నంబర్ ద్వారానే కంచా ఐలయ్య గారికి ఫోన్ చేయడం కూడా జరిగింది కానీ నిన్న కంచా ఐలయ్య గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఎమ్మెల్సీ కవిత గారి మీద అదాకులు చేవాకులు పేర్చడం అత్యంత హేయంగా మాట్లాడడం వ్యంగ్యంగా మాట్లాడడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం నా ఫోన్లో నుంచి మాట్లాడుతూ స్పీకర్ ఆన్ చేసి మాట్లాడిందక్క ఏమని సార్ ఇరవై ఆరో తేదీనాడు రౌండ్ టేబుల్ సమావేశం ఉంది ఆ సమావేశానికి రమ్మని చెప్పేసి అడిగారు దాంట్లో తను కూడా సానుకూలంగానే నేను స్పందించడం జరిగింది మంచి డిమాండ్ ఇస్తున్నారు మంచి కార్యక్రమం తీస్తున్నారు ఈ కార్యక్రమానికి నేను పూర్తిగా సపోర్ట్ చేస్తున్నారు మద్దతు ఇస్తున్నారు మీరు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళండి అని చెప్పేసి మాట్లాడి నిన్న పూనకం వచ్చినట్లుగా రేవంత్ రెడ్డి గారిని చూసిన తర్వాత ముఖ్యమంత్రి గారిని చూసిన తర్వాత పూనకం వచ్చినట్లుగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు వేదిక మీద తను మాట్లాడిన మాటలకు అదేవిధంగా నిన్న కంచాయ రై గారు మాట్లాడిన మాట్లాడకు ఏమాత్రం సంబంధం లేదు పొందనలేదు లేని మాటల్ని ముందు పెట్టుకొని నిన్న కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లారు కంచాయ గారు మేము ఈ సందర్భంగా చెప్పదలుచున్నాను ఈరోజు పూలే గారి విగ్రహావిష్కరణ అనేది ఒక ప్రజాస్వామికమైన డిమాండా కాదా ఆ మహన్నంత్రిని గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందా లేదా ఆ అంశాన్ని మాట్లాడండి ఆ కార్యక్రమాన్ని మేమంతా ముందుకు తీసుకెళ్తున్నామా లేదా అనే విషయాన్ని మాట్లాడండి అది మనందరికీ సమ్మతమా కాదా అనేది మాట్లాడండి కానీ దానికి విరుద్ధంగా కవిత గారు మాట్లాడారు ఇంకోటి మాట్లాడారు అని అత్యంత వ్యంగ్యంగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది మనం ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళం ఈ డిమాండ్కు సానుకూలంగా తీసుకొని ముందుకెళ్దామని చెప్పేసి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా తెలంగాణ సమాజం మహాత్మా జ్యోతిరావు పూలేని గుండెల్లో పెట్టుకొని చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది ఆ మహోన్నతుడి ఆశయాలు ఆకాంక్షలు మనమందరం ముందుకు తీసుకోవాల్సిన ప్రధాన కర్తవ్యంగా కూడా మన మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ రేపు రాబోయే ఉద్యమంలో మీరంతా ఉధృతంగా పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను పూల ఫ్రంట్ తెలంగాణ రాష్ట్రంలో ఒక ఆశయ సాధనకై ఫ్రంట్గా ఏర్పడి రాబోయే కాలంలో రాష్ట్రంలోని అసెంబ్లీలో అంబేద్కరే గురువుగా భావించినటువంటి మహాత్మా గాంధీ కంటే ముందే మహాత్మా జ్యోతిరావు పూలే అనే పేరుతో ఒక బిరుదుతో ఆ కాలంలోనే సత్కరింపబడినటువంటి తన జీవిత సహచర్యంతో విద్యా వ్యాప్తిగా ఈ దేశంలో కృషి చేసినటువంటి మహనీయుడు జ్యోతిరావు పూలే విగ్రహం రాష్ట్ర అసెంబ్లీలో పెట్టాలనేది యునైటెడ్ పూలే ఫ్రంట్ యొక్క డిమాండ్ ఈ డిమాండ్ సహేతుకమా కాదా అనేది మాట్లాడాలి రాష్ట్ర ప్రభుత్వం దాంట్లో బీసీ శాఖ మాత్యులుగా బీసీ అయినటువంటి కొన్నం ప్రభాకర్ గౌడ్ గారు మీరు మినిస్టరు రాష్ట్ర ఆశయ సాధనకు ఎవరు చేసినా ముఖ్యమే అంటే ఈరోజు మీరు చేస్తున్నటువంటి ప్రకటనలు లేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందు మీరే డిమాండ్ చేస్తే మరి మీకు ఇబ్బందులు వస్తాయని మీరు మాట్లాడలేకపోతున్నారా జ్యోతిరావు పులే విగ్రహం అసెంబ్లీలో పెట్టడానికి మీరు ముఖ్యమంత్రి గారిని అడగాల్సినటువంటి ధైర్యం మీలో లేదు కానీ ఈరోజు బయట మేము డిమాండ్ చేస్తున్న వాళ్ళని విమర్శించడం ఎంతవరకు మీకు భావ్యం అవుతుంది ఏం ఎందుకు పెట్టకూడదు ఒకసారి ఆలోచన చేయండి అంటే ఇది క్రెడిట్ క్రెడిట్ క్వశ్చనా లేదా మేము యూపీఎఫ్ డిమాండ్ చేసింది కాబట్టి రేపు పెడితే వారికి పేరు వస్తుందనా మీరు జ్యోతిరావు పూలే ఆశయ సాధన నిజమే అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మమ్మల్ని ఏ రకంగా బహిరంగంగా అడుగుతున్నారో అదే అడుగులు పోయి మీ ముఖ్యమంత్రి గారి దగ్గర అడగండి ఎందుకంటే ఈరోజు కులగణన చేస్తామంటారు రేపు ఇంకోటి చేస్తామంటున్నారు మరి ఇవన్నీ నీ పార్టీ గతంలో ఏం చేసిందో ఏం చేయలేదో చరిత్రలో లెక్కిపోబడ్డది మండల్ కమిషన్లో మీ యొక్క పాత్ర అనేక బీసీ కమిషన్లు ఇచ్చినప్పుడు మీ యొక్క పాత్ర ఈ దేశంలో బీసీలకు ఈ డెబ్బై ఐదేళ్ళ పరిపాలనలో వాళ్ళైతేంది వీళ్ళైతేంది కాంగ్రెస్ అయితేంది బీజేపీ అయితేంది ఎవరైతేంది ఈ రోజు వరకు కూడా చట్టసభలో రిజర్వేషన్ కానీ కులగణన కానీ జరగట్లేదు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి చెయ్యండి దాంతోపాటు ఒక విగ్రహం పెట్టాలి కదా ప్రగతి భవన్ కు పేరు పెట్టినాం పేరు మార్చినాం ఫౌండేషన్ స్టోన్లని మేము గుడ్డ చుట్టినాం ఇవి కాదు కదా చేయాల్సింది రాష్ట్ర ప్రభుత్వం అల్లరి చిల్లర పనులు ఈరోజు చట్టసభలో అంబేద్కర్ గారి సరసన అంబేద్కర్ గురువైనటువంటి జ్యోతిరా పూలే విగ్రహాన్ని వెంటనే మరి అక్కడ ప్రతిష్ఠించాలని యూపీఎఫ్ చాలా స్ట్రాంగ్గా డిమాండ్ చేస్తుంది లేదంటే అరవై శాతం ఉన్న తెలంగాణలో బీసీలు మీకు రాబోయే కాలంలో తగిన రీతిలో బుద్ధి చెప్తారు వెంటనే ఇది చేసి ఇది ఛాంపియన్ క్వశ్చన్ కాదండి జ్యోతిరావు విగ్రహం మేము అడుగుతున్న డిమాండ్ ఏదైతే ఉందో దాని మీద మాట్లాడండి ఎవరు మాట్లాడుతురు ఎవరు అడుగుతున్నారు అది ముఖ్యమా నీకు జ్యోతిరావు విగ్రహం అసెంబ్లీలో పెట్టాలన్నా వద్దా నీ మనసులోని భావన చెప్పు మంత్రి గారు మేము ఏం అడుగుతున్నాం నీకు ఇష్టం ఉందా లేదా ఫస్ట్ చెప్పు ఒకవేళ మీకు ఇష్టం ఉంటే అడగాల్సింది ఎక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డి గారిని అడగాలి ఆ దమ్ము ధైర్యం ఉంటే ఫస్ట్ అక్కడ అడగండి మీరు చేసి మమ్మల్ని నిందించండి మేము నిందలు వేయడానికి కూడా సిద్ధమే కానీ అసెంబ్లీలో జ్యోతిరావు పూలే విగ్రహం అంబేద్కర్ గారి గురువు లాంటి వారుగా భా భావించారు కాబట్టి వారి సరసన పెట్టాలని యూపీఎఫ్ ఈరోజు ఈ వేదికగా డిమాండ్ చేస్తూ ఉన్నాం